నగర్లో మఠం స్థాపించి ఇక్కడ రామకృష్ణ మఠము, తర్వాత స్వామి వివేకానంద అమెరికన్ తిరిగి వచ్చిన తర్వాత రామకృష్ణ మిషన్ స్థాపించడం జరిగింది. దీనికి కారణం ఏమిటి? స్వామి వివేకానంద దానికి లక్ష్యంలో ఒక విషయం చెప్తారు ఏమిటంటే, మన సనాతన హైందవ ధర్మం అనేది మొత్తం ప్రపంచానికి అవసరం. ఈ హైందవ ధర్మాన్ని, ఇక్కడ ఉన్న తత్వము, వీటిని అర్థం చేసుకోవాలంటే ప్రస్తుత కాలంలో మనమున్న ఈ ఆధునిక కాలంలో శ్రీరామకృష్ణుల వారి జీవన సందేశం ద్వారా దీన్ని అర్థం చేసుకోగలము. అందువలనే దీన్ని ప్రచుర చేయడానికి, ప్రచారం చేయడానికి ఈ యొక్క భావాన్ని, రామకృష్ణ వివేకానంద భావం అంటారు దీన్ని, దాన్ని ప్రచారం చేయడానికై శ్రీరామకృష్ణ భావాన్ని. అయితే శ్రీరామకృష్ణ వారి భావం అంటే ఏమిటి? ప్రస్తుతంలో మనమున్న సమాజంలో భగవంతుణ్ణి ఎలా పిలవాలి, ఎందుకు పిలవాలి, తరువాత జీవితం ఎలా గడపాలి, ఈ అంశాన్ని అని చాలా చక్కగా చెప్పారు శ్రీరామకృష్ణ వారు. ఈ విషయాన్ని వ్యాప్తి చేయడానికై స్వామి వివేకానంద ఈ రామకృష్ణ అంటే శ్రీరామకృష్ణ వారి యొక్క ఆజ్ఞాది దాని వలన ప్రారంభించారు రామకృష్ణ మఠం, రామకృష్ణ మిషన్. దానికి అనుబంధ సంస్థ రామకృష్ణ వివేకానంద భావప్రచార పరిషత్, దానికి అనుబంధ సంస్థ శ్రీ రామకృష్ణ సేవా సమితి ఇక్కడ ఉంది. ఇక్కడ ఏం చేస్తాము? కార్యక్రమం అయినప్పుడు పూజ చేస్తాం, హారతి పూజ, తర్వాత భజన, తర్వాత శ్రీరామకృష్ణ కథామృత పఠన, తర్వాత శాస్త్ర గ్రంథాల పఠన. భగవద్గీత ఉండొచ్చు, లేకపోతే ఉపనిషత్తులు ఉండొచ్చు, పురాణాలు ఉండొచ్చు. వీటన్నిటిని ఎలా దీన్ని అధ్యయనం చేస్తాము? శ్రీరామకృష్ణుల వారి జీవన సందేశం ద్వారా, శారదమ్మ జీవన సందేశం ద్వారా, స్వామి వివేకానంద జీవన సందేశం ద్వారా దీన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తాం. తరువాత దాన్ని జీవితంలో పాటించడానికి ప్రయత్నం చేయాలి. ఏదో చదవడం ఒకటే కాదు. శ్రీరామకృష్ణుల వారు మళ్ళీ మళ్ళీ చెప్పారు ఈ విషయం. ధర్మం అనేది కేవలం అధ్యయనం కోసం కాదు ఉన్నది, పాటించాలి, పాటిస్తేనే ధర్మం. స్వామి వివేకానంద దాన్నే రిలీజన్ is realisation అంటారు. అనుష్ఠానం చేస్తేనే ధర్మం, లేకపోతే ఎన్ని పుస్తకాలున్నా ఎన్ని అధ్యయనం చేసినా మీకే నాకే. అందువలన ఈ పాటించడానికై, ధర్మాన్ని పాటించడానికై ఇప్పుడు ప్రశ్న వస్తుంది, సనాతన ధర్మం మనం పురాణాలు చదువుతుంటే ఏం తెలుసుకుంటాము? పురాణ కాలంలో ఎవరైనా ఆధ్యాత్మిక జీవనం గడపాలంటే ముందుగా ఇళ్ళు వదిలిపోయేవాడు, అరణ్యంలోకి వెళ్ళేవారు, హిమాలయంలోకి వెళ్ళేవారు, గుహలో కూర్చునేవాడు, అక్కడ కూర్చుని ధ్యానం చేసేవారు.
ఎంతమంది చేయగలరు ఇప్పుడు ఈ ప్రస్తుత కాలంలో? ఒకటి, అలాంటి ప్రదేశాలు లేవు. అక్కడికి వెళ్ళిన తిండి ఎవరు పెడతారు? ఆ రోజుల్లో వాళ్ళకి ఎలా దొరికేది, అయితే ఈ రోజుల్లో ఎవరు పెడతారు? అది అక్కడ వెళ్ళడానికి కూడా వీల్లేదు. తర్వాత వెళ్ళినా అక్కడ జపధ్యానం చేసుకోవడానికి కూడా వీల్లేదు. ఇంకోటి ఏమిటంటే, అలా ఆ కాలంలో జపధ్యానాలు చేసేవారు చూడండి, మనం పురాణాల్లో చదువుతూ ఉంటే వాళ్ళు వెయ్యి సంవత్సరాలు తపస్సు చేశారట. వదలండి, వంద సంవత్సరాలు, పది సంవత్సరాలు చేయగలుగుతామా? మనస్సు సిద్ధంగా లేదు, దానికి తగినట్టు మనశ్శక్తి లేదు, శరీర శక్తి లేదు. శ్రీరాములు వారు చెప్తారు, కలిగితే అన్నగత ప్రాణ్, అన్నంపై ఆధారపడి ఉంది. ఎక్కువ తపస్సు చేయడానికి వెళితే శరీర ఆరోగ్యం పాడైపోతుంది. ఒకసారి శరీర ఆరోగ్యం పాడైపోయిందంటే మళ్ళీ శరీరమే భారం అయిపోతుంది మనకి. ఆ బరువు మోసుకొని వెళ్ళాలి, ఇంకా ఏం తప సాధన చేస్తాం. ఇలాంటి పరిస్థితిలో భాగవతంలో చెప్పినట్టు కలౌ సంకీర్త్య కేశవం, శాస్త్రంలో చెప్పినట్టు సం భగవన్నామ సంకీర్తన అనేది ఈ కలియుగంలో తగిన సాధన, తపస్సు అని చెప్పారు శ్రీరాములు. తరువాత దాన్ని ఎలా చేయాలి? ఇప్పుడు భగవన్నామ సంకీర్తన చేస్తానంటే ఎలా చేస్తాము? రోజు ఉదయము సాయంత్రము కూర్చొని జపధ్యానాలు చేస్తామందరం. గంట గంట సేపు, ఉదయం ఒక గంట సేపు, సాయంత్రం గంట సేపు. చాలా తక్కువ మంది ఉన్నారు అంతసేపు చేసేవాళ్ళు. మంత్రదీక్ష తీసుకున్నప్పటికీ, గురువు చెప్పినప్పటికీ, పదివేలు జపం చేయవచ్చా అని అడిగినప్పటికీ, ఒక సంవత్సరం తర్వాత అడగండి, పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు కూర్చొని జపం చేసి పూర్తి చేసేస్తారు. సాయంత్రము అవ్వచ్చు అవ్వకపోవచ్చు, ఎందుకంటే చాలా రకరకాల కార్యక్రమాలు ఉంటాయి. ఈ పరిస్థితి ఉన్నప్పుడు ఇరవై నాలుగు గంటలో ఇరవై నిమిషాలు ఒక హాఫ్ అన్ అవరు జపధ్యానాలు చేసుకున్నాం అనుకోండి, రోజుకి ఇరవై నాలుగు గంటలు కదా, మిగతా సమయం ఏం చేస్తాము? అందువలనే ఆయన శ్రీరాములు వారు ఏం చేసి చెప్పారంటే, దాన్ని కూడా తపస్సుగా మార్చుకోవాలి, లేకపోతే ఆధ్యాత్మికం గడపడానికి ఈ దీంట్లో ఎవరికి కూడా యోగ్యత ఉండదు. ఇరవై నాలుగు గంటలు జపధ్యానాలు చేయలేము. తరువాత శరీరం దాన్ని పోషించడం కోసం పని చేయాల్సి వస్తుంది. ఎవరైనా సరే, స్వామీజీ ఇప్పుడే చెప్పారు, కొంతమంది ఆఫీసులో చేస్తారు, కొంతమంది స్కూల్లో చేస్తారు, కొంతమంది పొలాల్లో చేస్తారు, కొంతమంది ఇంటి పని చేసుకుంటారు. ప్రతి ఒక్కరికి కూడా మీరు ఆశ్రమంకి వస్తే స్వామీజీలు మేము కూడా ఆశ్రమంలో పని చేస్తూ ఉంటాం, ఉండ చేయాల్సిందే. అలా ఉన్నప్పుడు ఈ పని కోసం ఎక్కువ సమయం కేటాయిస్తున్నప్పుడు భగవత్ సాక్షాత్కారం కోసం సాధన ఎలా చేస్తాము? అందుకే శ్రీరాములు వారు ఏం చెప్పారు?
ధనవంతుల ఇంట్లో పని మనిషిలాగా ఉండు. ఆ పని మనిషి ఏం చేస్తుంది? ఆమె ఏం చేస్తుందంటే ధనవంతుల ఇంట్లో ప్రతి పనిని కూడా చాలా శ్రద్ధగా చేస్తూ ఉంటుంది. తన ఇల్లు అనే మాదిరి ప్రతి పనిని కూడా చేస్తూ ఉంటుంది. ఆమె పిల్లగాళ్ళని నా రామ నా హరి ఎంతో ముద్దుగా చూసుకుంటుంది. అయినప్పటికీ ఆమె మనస్సులో ఒక విషయం తెలిసింది లోతుగా వెళితే ఏమిటంటే, ఇది నా ఇల్లు కాదు, రేపు ఒకవేళ యజమాని నువ్వు రావద్దు అంటే ఇది నాకేం లేదు, ఇంత సంబంధం లేదు, నా ఇల్లు ఎక్కడుంది, రెండు కిలోమీటర్ దూరంలో ఉన్న ఆ గుడిసె, అక్కడ నా పిల్లలున్నారు. ఈ విషయం ఆమెకి తెలుసు. చాలా చక్కగా చేస్తుంది, శ్రద్ధగా చేస్తుంది. అయినప్పటికీ ఆమె మనసులో ఈ భావం ఉంటుంది. అలాగే శ్రీరామ్ వారు ఏం చేస్తారంటే నీ కర్తవ్యాలన్నీ చేస్తూ ఉంటారు. ఈ ప్రపంచం కూడా అలాగే. ఆయన ఒకసారి పిలిచాలంటే అన్నీ వదిలి వెళ్ళాల్సి వచ్చిందే. ఎవరైనా సరే, గృహస్థులు ఉండొచ్చు, పిల్లలు ఉండొచ్చు, స్వామీజీలు ఉండొచ్చు, ఎవరైనా అన్న పిలిచారంటే వెళ్ళిపోవాల్సిందే. అంటే అర్థమేమిటి? ఎంత అధికారం ఉంది మాకు? మా ఇల్లు ఉండొచ్చు, ఈ శరీరం ఉండొచ్చు, దీనిపైన ఎంత అధికారం ఉంది? అందువలన నిజంగా ఎవరికి చెందినది ఇది? ఎందుకంటే ఈ ప్రపంచానికి వస్తున్నప్పుడు ఒంటరిగా వస్తాం, ఇంకెవరు రారు మాతో పాటు. తరువాత ఈ పరివారము, కుటుంబము, బంధు బాంధవులు అందరూ వస్తారు. తర్వాత ఆ సమయం వచ్చినప్పుడు, ఆయన పిలిచినప్పుడు ఒంటరిగా వెళ్ళాల్సి వస్తుంది. ఈ మధ్యలో ఎంతో సంపాదన చేస్తాం, దాన్ని కూడా వదిలిపోవాల్సి వస్తుంది. ఒకవేళ మనం శ్రీరామ వారు చెప్పినట్టు నిజంగా విచారణ చేస్తూ ఉంటే, శ్రీరామ వారు ఆ గురించి కూడా చెప్తారు, విచారణ చేస్తూ ఉండి విచారణ చేస్తూ ఉంటే అప్పుడు ఒక విషయం తెలుస్తుంది. ఏమిటంటే, మనతో పాటు ఉండేవాడు ఎవరైనా ఆ పరమాత్ముడు ఒకడే, దేవుడు ఒకడే, ఇంకెవరు ఉండరు, ఇంకెవరు ఉండరు. వస్తున్నప్పుడు ఒంటరిగా వచ్చాం, వెళుతున్నప్పుడు కూడా ఒంటరిగా వెళ్ళాలి. ట్రైన్లో ట్రావెల్ చేస్తున్నాం అనుకోండి.